హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో ఎందుకు షూట్ చేశాను అంటే, నాకు మెహందీ వేయడం అంతంత మాత్రంగా వచ్చు, అంటే అంత బాగా వేయలేనులేండి, కానీ నా పిల్లలకి మాత్రం నేను బాగా వేస్తానని నమ్మకం. నాకంటే ఎవరు బాగా వేయలేరని అనుకుంటూ ఉంటారు. అంటే పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, my mother is very talented అని. నేను ఎప్పుడు డిజైన్స్ స్టార్ట్ చేసినా కూడా నేను అంటూ ఉంటాను, వెళ్ళి ఎదురింటి అక్క దగ్గర వెళ్ళి వేయించుకో అని. వాళ్ళు అంటారు వెంటనే, ఎందుకులే నీకంటే ఎవ్వరు బాగా వేయలేరులేమ్మా, నీకు వచ్చిందే వెయ్యి, నేను ఎప్పుడు ఏమన్నంటే అప్పుడు చెప్దు. నేను డిజైన్ స్టార్ట్ చేసేటప్పుడే చెప్తానండి, నాకు ఎలా వస్తే అలానే వేస్తాను అని. వాళ్ళు అంటారు, ఆ వేయలే, ఇలా వేయి అలా వేయి అని మేమేం చెప్పంలే. తర్వాత అంటారు, అమ్మా వాళ్ళకి డిజైన్ అటు ఇటుగా ఉంది అనుకోండి, వాళ్ళు అంటారు, అమ్మా సెల్లో చూసి వేయొచ్చు కదా, ఎలాగో వేస్తానే ఉన్నావుగా, సెల్లో చూసి వేయి, ఇంకా బాగా వచ్చింది నీకు అంటారు. నాకు అనిపించింది నేను ఈ డైలాగ్స్ వస్తాయనే అక్కయ్య దగ్గరికి వెళ్ళి వేపించుకో అని అంటూ ఉంటాను. నేను వేసేటప్పుడే ముందే కండిషన్స్ పెట్టి మరీ కూర్చుంటానండి, ఎందుకంటే మనకి డిజైన్స్ వేయటం రాదు కదా, అందుకని నేను వేసేటప్పుడు మీరు నోర్లు పని చేయకూడదు, మీ చేతులు మాత్రమే నాకు ఇవ్వాలి అని అంటాను. వాళ్ళు అంటారు, సరేలే వేయలే అంటారు. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారండి డైలాగ్స్, ఇక్కడ చుక్కలు పెట్టు, ఇక్కడ డిజైన్ వేయి అని. ఈ గోల మొత్తం దేనికి, గోరింటాకు పెట్టుకోవచ్చు కదా అని అంటే అంటారు వాళ్ళు, ఏం బాగుండిద్ది, ఏం బాగోదు, పెడితే చుక్కలు చుక్కలు పెడతారు అంతేగా, ఇందులో ఇంకో డిజైన్లు ఉంటాయి, అదేం బాగోదు అంటారు. నేను మా పిల్లలు ఇద్దరిలో ఒకరికి డిజైన్ పెట్టి అయిపోయింది అనుకోండి, ఆ డిజైన్ అటు ఇటు అయిందనుకోండి, మా పెద్దమ్మాయి అనిద్ది, నాకు ఎలా అయితే వేసావో దానికి కూడా అలానే వెయ్యి, లేకపోతే నేను రబ్ చేసేసుకుంటా, చేతులు కడిగేస్తా అని. అప్పుడు నాకు చూడండి సర్రమని తలకెక్కిద్ది, నువ్వు కడిగేస్తే ఇరక్కొడతానని చెప్తాను. తర్వాత ఏమనుకునిద్దో ఏమోనండి, ఆ సరేలే వదిలేసేయ్, ఈసారి బాగా వేద్దు, ఈసారి నేను ఎవరికి ఇవ్వనులే చెయ్యి చూసుకోమని, నీలాగా మా ఫ్రెండ్ వాళ్ళ మదర్స్ ఏమి అంత బాగా వెయ్యర్లే, నువ్వే బాగా వేసావు. మన ఇంట్లో పెద్దవాళ్ళని చూసి పిల్లలు అదే నేర్చుకుంటారండి. నేను రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ నా ఫ్రెండ్ కూతురు ఏజ్ ఇంచుమించుగా సెవెన్ ఇయర్స్ ఉండిద్దండి, అంత ఏజ్డ్ ఏం కాదు పాప. ఆ పాప వాళ్ళమ్మతో ఇలా అంటుంది, ఏంటంటే, అమ్మ నా సైన్స్ బుక్ ఇవ్వు కొంచెం.
అని. వాళ్ళ అమ్మేమో వెజిటేబుల్స్ కట్ చేస్తూ చెప్తుంది, నువ్వు టీవీ చూస్తూనే ఉన్నావుగా, బుక్స్ తీసుకోవడం తెలీదా, నీ కాళ్ళు చేతులు ఉన్నాయిగా, నువ్వే వెళ్ళి తీసుకో అని. ఆ పాప ఏం మాట్లాడకుండా నాకు టైం వచ్చింది అప్పుడు చెప్తా అనుకుందేమో, వెంటనే బుక్స్ తీసుకొని రాసి సర్ది మళ్ళీ బ్యాగ్లో పెట్టేసిందండి. తర్వాత వెంటనే అన్నం తినింది. వెంటనే అన్నం తిన్న తర్వాత వాళ్ళ అమ్మ ఇలా అంటుంది, అన్నం తిన్నావు కదా, ప్లేట్స్ తీసుకొని వెళ్ళి షింక్లో వెయ్యి అని. తర్వాత వెంటనే ఆ పాప అంది ఏంటంటే, నేనెందుకు వెయ్యాలి, ఆ వర్క్ చేయాల్సింది నువ్వే కదా, నువ్వే వెయ్యి, నీకు కాళ్ళు చేతులు ఉన్నాయి కదా అని. ఆ డైలాగ్ విన్న వెంటనే నాకు అనిపించింది ఏంటంటే, వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇస్తే మనకి కూడా వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు అని. మనం పిల్లలే కదా, వాళ్ళకేమి అనలే అనుకుంటాం, కానీ ఇప్పుడు చిన్నవాళ్ళే, ఆ తర్వాత పెద్దవాళ్ళు. ఇప్పుడు ఏమైతే వాళ్ళు చెప్తున్నారో రేపు అదే అంటారు. ఇప్పుడు మనం ఎంత వాల్యూ అయితే ఇస్తామో పిల్లలకి, వాళ్ళు కూడా మనకి అంతే వాల్యూ ఇవ్వాలి. మనం ఎప్పుడూ కూడా పిల్లలకి గుడ్ హ్యాబిట్స్ అనేవి నేర్పించాలి, హెల్పింగ్ నేచర్ అనేది నేర్పించాలి. మనం ఏదైనా వర్క్ చేస్తున్నాం అనుకోండి, పిల్లల్ని పిలవడం దేనికిలే, ఇల్లు మొత్తం గలీజ్ చేస్తారు అని అనుకోకుండా వాళ్ళకు కూడా గలీజ్ అయితే ఏముంటుంది, ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోయిద్ది, మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది. అలానే వాళ్ళకు కూడా అలవాటైద్ది, నేను వచ్చి హెల్ప్ చేస్తానమ్మా అని వాళ్ళు కూడా అంటారు. మన ఇంట్లో ఏది నేర్పించకుండా మనం పిల్లల పిల్లలకి చెప్పకూడదు, ఎందుకంటే మనం చెప్పినా వాళ్ళు వెంటనే చేయరు. ఇలా అలవాటు చేస్తే పిల్లలు కూడా నేర్చుకుంటారు ఏదైనా వర్క్ అయినా సరే. ఈ వర్క్ ఆ వర్క్ అని ఏదీ లేదండి. గార్డెనింగ్ చేసినప్పుడైనా సరే పిల్లల్ని వెంట పెట్టి తీసుకొని వెళ్ళండి, ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పేసి. వాళ్ళు కూడా నేను చేయి నేను చేయగలను అని నమ్మకం వాళ్ళకి వస్తుంది, మనకి పనిలో హెల్ప్ చేసినట్లు ఉంటుంది. Thank you for watching.